AP deputy CM Pawan Kalyan నిన్న విస్తృతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడ తోటలు కావచ్చు, లేదంటే కొబ్బరి తోటలు సందర్శించడం అయితే జరిగింది. ఆ సందర్శన భాగంగా పర్యటించిన భాగంగా పర్యటనలో ఒక అబ్బాయి తను చాలా అనుమానాస్పదంగా తన వెంటే తిరుగుతున్నారని చెప్పేసి అనేక వార్తలు వస్తున్నాయి. దానికి ఆ ఒక ఫోటోలు కావచ్చు, లేదంటే ఆ వీడియోలు కావచ్చు, తను నార్మల్గా చూసేటువంటి విధానం ఉంది, లేకపోతే ఒక ఫ్యాన్గా, ఒక ఫాలోవర్గా, లేదంటే ఒక పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేసేటువంటి నాయకులు వచ్చే విధంగా కావచ్చు, లేదంటే కామన్ పీపుల్గా వచ్చే విధంగా వేరే ఉంటుంది. కానీ తను మాత్రం చూసే చూపుల్లో కావచ్చు, తనను తప్పు పెట్టే విధంగా ఉన్నాయి, కొంచెం అనుమానాస్పదంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్క కథనాలు రాశారు. అదే సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ చూసుకోవచ్చు మీరు, పవన్ కళ్యాణ్ పర్యటించినటువంటి డిప్యూటీ సీఎం హోదాలో పర్యటించినటువంటి రాజోలు ప్రాంతంలో పర్యటించినటువంటి పర్యటనలో తను అనుమానాస్పదంగా కూడా అఫీషియల్ బ్యాట్ చేసుకోవచ్చు, లేదంటే దూరంగా సన్నిహితంగా ఉండేటువంటి ప్రదేశాల్లో అక్కడంత రెస్ట్రిక్టెడ్ పీపుల్స్ ఉన్నప్పటికీ, గార్డ్స్ ఉన్నప్పటికీ ఇంత దగ్గరగా ఎందుకు వచ్చారని చెప్పేసి కూడా తను అనేక వార్తల్లోకి ఎక్కారు. కానీ అదే విషయానికి సంబంధించినటువంటి ఆ పూర్వ పదాలు చూద్దాం. అయితే భవిష్యత్తులో నేను ఒక పొలిటీషియన్ అవుతా, లేదంటే తనకు ఇన్స్పైర్ అవుతా అని చెప్పేసి ప్రతి ఒక్క మదిలో కావచ్చు ఒక ఫ్యాన్గా ఉంటుంది. కాకపోతే ఆ భవిష్యత్తు తరానికి సంబంధించినటువంటి మనం గతంలో ఏం చేశాము, ఎక్కడి నుంచి వచ్చాము అనేది కూడా కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రాష్ట్ర రాజకీయాల్లో రావాలంటే ఎవరో ఒక మెయిన్ మోటో హీరో ఉండాలి. అదే politician, MLA or MP, MLC, లేదంటే సీఎం స్థాయిలో ఉన్నటువంటి ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి. తనను అనుసరించేటువంటి కార్యక్రమాలు మనం చేస్తే తప్ప రాజకీయాల్లో కావచ్చు, లేదంటే తనను అనుసరించేటువంటి విధి విధానాలు మనకు ఉంటే, పార్టీని బలోపేతం చేస్తే రూరల్లో కావచ్చు, అర్బన్లో కావచ్చు, మన క్షేత్రస్థాయిలో బలపరిస్తే తను మనల్ని గుర్తించేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలానే అప్పట్లో తను వైఎస్ఆర్సీపీలో పార్టీలో కీలకంగా పనిచేసేవారని చెప్పేసి గతంలో ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు కావచ్చు, ఆ ఫ్లెక్సీలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అది ఒకసారి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఆ రామనరసింహతో పాటు CM sir happy birthday CM sir అంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు అక్కడ ఒక్కసారిగా సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. ఈ విషయం జరిగిన తర్వాత ఒక్కసారిగా అంటే అంత పెద్ద ఫ్యాన్ అయినటువంటి రామనరసింహ లేదంటే అలియాస్ నరసింహ అనే ఫ్లెక్సీలలో ఉన్నటువంటి తను జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ అయినటువంటి తను ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ ఏ విధంగా దగ్గర వచ్చారు, లేదంటే అంత దగ్గరలో రావడం వల్ల కారణాలు ఏంటి, తను ఏమైనా ఆఫీసరా, లేదంటే సీక్రెట్ ఏజెన్సీయా, లేదంటే చంపడానికి ఏమైనా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారా, లేదంటే ఇంకేమైనా చేస్తున్నారని కూడా అనేక మీడియా కథనాలు కథలు కథలుగా రాసినటువంటి స్టోరీలు మనం కొంచెం ట్రెండ్ అవుతా ఉంది. దీనికి సంబంధించినటువంటి తను నేరుగా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ఓఎస్డి టీం అంతా కూడా డిప్యూటీ స్పీకర్ తో పాటు డిప్యూటీ సీఎం అయినటువంటి వాళ్ళంతా కూడా మాట్లాడిన తర్వాత, ఎవరైతే హోంశాఖ మంత్రి మాట్లాడిన తర్వాత వాళ్ళంతా ప్రముఖ నాయకులు అసలు ఎవరినే మీ మీ పర్యటనలో తనకు ఏం అవసరము, లేదంటే భవిష్యత్తులో ఆ నాయకులు వేరు కదా అని చెప్పేసి సుపరిచితులైనటువంటి నాయకులలో తనను గుర్తుపట్టి మరి ఆ ఆఫీస్ నుంచి నేరుగా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే హోంశాఖ మంత్రి వాళ్ళకి ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళకు పంపించిన తర్వాత తనను కొంచెం తీసుకున్న తర్వాత రిమాండ్లో తీసుకున్న తర్వాత ఆయన బయట పెట్టినటువంటి నిజాలు ఒక్కసారి మీ ముందుకు హిట్ టీవీ ప్రత్యక్షంగా నార్మల్గా ఇటువంటి స్టోరీలు చేసినప్పుడు కావచ్చు, లేదంటే కీలకంగా పనిచేసేటువంటి నాయకులకు ఎలా ఆ పాస్ సంబంధించినటువంటి అఫీషియల్గా తిరిగేటువంటి పాసులు ఆఫీసర్లు మాత్రమే, గార్డ్స్ మాత్రమే, సెక్యూరిటీ గార్డ్స్ మాత్రమే తిరిగేటువంటి ఆ ప్రదేశాల్లో అంత దగ్గరగా ఎలా ఆ హై విఐపి పాస్ యాక్సెస్ కలిగినటువంటి పాస్ ఎందుకు వచ్చిందో కూడా తను చేసినటువంటి ఆ వాక్యాలు చూస్తాం. కుట్ర కాదు, నేను తనను ఒక వీర అభిమానిని తను చాటి చెప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నిన్న దాదాపు ఒక 2-3 డేస్గా నిన్న విస్తృతంగా పర్యటించినటువంటి విషయం తెలిసిందే. రాజోలు నియోజకవర్గంలో పర్యటించినటువంటి ప్రాంతంలో తను అంటే ఏదైతే వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, లేదంటే ఆ క్షేత్రం స్థాయిలో పనిచేసేటువంటి అధికారులను అంతా కూడా చూసుకున్నారు. ఇక్కడ ఆ టీంలో తనను ఎందుకు వచ్చారని చెప్పేసి కూడా ఆ వ్యవహారం అంతా కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. పవన్ కళ్యాణ్ అత్యంతగా చేరువగా ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తి భద్రతా బలగాలు కళ్ళుగప్పి ఇంత దగ్గరగా రావడానికి గల కారణాలు ఏంటో కూడా ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి, అనేక అనుమానాలకు దారి తీసేటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ కొబ్బరి తోటల పరిశీలన కావచ్చు, లేదంటే అక్కడ ఆ అధికారులతో చర్చలు, ఇతర కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పవన్ కళ్యాణ్ని అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఈ వ్యక్తిని పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, లేదంటే తర్వాత ఫోటోలోకి ఎక్కించినటువంటి వైరల్గా మారిందనే విషయం తెలుసు. కానీ ఈ వ్యక్తి ఎలా పాస్ వచ్చిందనే కోణంలో చాలామంది దర్యాప్తు చేశారు. అయితే ఈ వివాదం అనుమానాస్పదంగా వచ్చినటువంటి పేర్కొన్నబడి వ్యక్తి స్వయంగా స్పందించారు. తను పేరు రామనరసింహ అని, తను ఎవరికీ అపరిచితుడు కాదని, ఆయన జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్నానని, పవన్ కళ్యాణ్ అంతకుముందు వైసీపీలో అంటే యువజన కాంగ్రెస్ పార్టీ, శ్రామిక కాంగ్రెస్ పార్టీ, రైతు ఉన్నప్పటికీ ఆ మాట వాస్తవమే, కానీ నేను ఇప్పుడు జనసేనలో కీలకంగా పనిచేస్తానని చెప్పేసి స్వయంగా రామనరసింహ గారు మాత్రమే ఆ మాటలో చెప్పినటువంటి పరిస్థితి. అయితే రామనరసింహ విచారణ ఇచ్చినప్పటికీ, విచారణ వివరణ ఇచ్చినప్పటికీ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం చేసినటువంటి పార్టీలో ప్రత్యేక పార్టీ అభ్యర్థులు ఎవరున్నారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరున్నారు, మరి ఈయన ఎందుకు ఇంత దగ్గరగా వెళ్ళాల్సినటువంటి అనుమానం అయితే అనేక కోణాల్లో ఎత్తుంది. అయితే దానికి ఎత్తినటువంటి లోపాలు ఏదైతే తెలియని వ్యక్తులలో కావచ్చు, అంత హై అండ్ సెక్యూరిటీ బలగాలు ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం చేసినటువంటి పర్యటనలో అంత హై అండ్ సెక్యూరిటీ బలగాలు ఉన్నప్పటికీ తను అంత దగ్గరగా ఎలా అక్కడి వరకు వెళ్ళొచ్చారు, లేదంటే అక్కడి వరకు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా అనేక సోషల్ మీడియాలో చర్చ అవుతుంది. మీరు కూడా ఒక్కసారి కమెంట్ చేయండి. భవిష్యత్తులో ఒక పార్టీలో పనిచేస్తూ, గతంలో ఒక పార్టీలో పనిచేస్తూ, అంటే భవిష్యత్తు కోసం ఇంకొక పార్టీలో పనిచేయాల్సిన అవసరం లేదంటారా? ఏ ఒక్క నాయకులకు ఫ్యాన్గా లేదంటే వీర అభిమానిగా ఉండాల్సినటువంటి అంటే అవసరం లేదంటారా? అప్పట్లో తను స్వయంగా చెప్పినటువంటి మాట తను ఒప్పుకున్నా సరే, నేను గతంలో వైఎస్ఆర్సీపీగా ఒక కార్యకర్తగా, సామాన్య కార్యకర్తగా, కానీ జనసేన అంటే మాత్రం నాకు వీర అభిమాని, పవన్ కళ్యాణ్ గారికి మాత్రం నేను వీర అభిమాని. నేను ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగడానికి రాలేదు, జరపడానికి రాలేదు, నేను కేవలం తనను చూడడానికి మాత్రమే వచ్చానని చెప్పేసి ఒక అభిమాని నేను పాస్ కూడా ఎలా తీసుకున్నారో కూడా చెప్పారు. తను పాస్ అంటే మాజీ ఎంపీ ద్వారా, ఇన్ఫ్లుయెన్స్ ద్వారా నేను తీసుకున్నానని చెప్పేసి అనుమానం కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో తమకు నోచినటువంటి కామెంట్ రాస్తున్నారు. అంటే జనసేన ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే పార్టీ కార్యకర్తలు కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, లేదంటే గతంలో పనిచేసేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా ఎందుకు చేశావనే కోణంలో కూడా అనేక క్వశ్చన్ మార్కు వాళ్ళలో పడిపోయింది. అంటే ఒక్క అభిమానంకి ఒక నాయకుల దగ్గరే తన అభిమానం ఉండిపోయేలా, ఒక్క నాయకుడికే తను పనిచేసేలా ఎక్కడ కూడా లేదు. కాలమనుసారం అంటే కాలం అనే ప్రకారంగా మనకున్నటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, లేదంటే అభిమానం ఎప్పుడెప్పుడు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. నేను పవన్ కళ్యాణ్కి అభిమానం కాబట్టే నేను అక్కడ వరకు వచ్చానని చెప్పేసి కూడా తను క్లుప్తంగా చెప్పినటువంటి మాట. ఇప్పటికైనా డిప్యూటీ సీఎం కావచ్చు, లేదంటే మినిస్టర్స్ కావచ్చు, లేదంటే సీఎం స్థాయిలో ఉన్నటువంటి పర్యటనలో భాగంగా ఎవరెవరు ఎక్కడికి వెళ్తూ ఎక్కడి నుంచి వచ్చారు, లేదంటే ఎవరెవరు అలో చేస్తున్నారు, ఆ పాసెస్ ఏంటి, లేదంటే పకడ్బందీ పటిష్టంగా ఉన్నటువంటి సెక్యూరిటీ కళ్ళు కప్పిమని అక్కడ వరకు వచ్చారంటే కూడా ఇది భద్రతా లోపం అని కూడా చాలా మందికి అనుమానాలు వ్యక్తం అవుతాయి. ఇవాళ రేపు జరగకపోవడానికి వల్ల ఓకే, కానీ రేపటి రోజున ఏమైనా జరిగితే తప్ప మా హీరో కావచ్చు, మాకున్నటువంటి గుడ్ పొలిటీషియన్కి అసలు ఎవరు జవాబుదారి అని చెప్పేసి చాలా రకాలుగా వాళ్ళు సమాధానం కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మీ ఫ్యాన్ ఎవరు, లేదంటే అంటే తనకు సపోర్ట్ చేస్తారా, లేదంటే తను చేసినటువంటి పనిని సపోర్ట్ చేస్తారా, ఏదో ఒక కారణంగా మీరు మాత్రం హిట్ టీవీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎంత వీర అభిమానం అయితే మాత్రం దగ్గరుండి చూడాల్సినటువంటి పరిస్థితి తనకు లేదా, లేదంటే దగ్గర వచ్చినందుకు తనను ఇలా విమర్శిస్తున్నారనేది కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.